చెత్తను పురపాలక సంఘ డంపింగ్ యార్డుకు తరలించకుండా పట్టణంలోని ప్రధాన రహదారుల వెంబడి పోసేవారిపై కఠిన చర్యలు తీసుకుని తద్వారా వచ్చే సమస్యలను పరిష్కరించాలని కోరుతూ బుధవారం tenali పట్టణ పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ లక్ష్మీపతిని కలిసి వినతిపత్రం సమర్పించారు. Tenali Vijayawada, Tenali Guntur road, Parimi road, Edlapalli road తదితర ప్రాంతాలలో అక్రమంగా చెత్తను పోసి అపరిశుభ్రం చేస్తున్నారని, దీని వలన వాహనదారులు, స్థానిక ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని వారు కమిషనర్ దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా పట్టణ పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం సభ్యులు మాట్లాడుతూ పురపాలక సంఘానికి చెందిన కొన్ని ట్రాక్టర్లు కూడా పట్టణంలో సేకరించిన చెత్తను డంపింగ్ యార్డ్కు తరలించకుండా రోడ్ల వెంబడి పోస్తున్నారని అన్నారు. పెనపాడు నుంచి ఎడ్లపల్లి వెళ్లే రోడ్డు, పెదరావూరు టు పరిమి రోడ్డుతో సహా పట్టణానికి నలుమూలలా ఈ విధంగా చెత్త పోయటం వలన రాత్రి వేళల్లో వాహనదారులు పడిపోతున్నారని తెలిపారు. రోడ్ల వెంబడి పోసిన కొబ్బరి బొండాలు రోడ్లపైకి వచ్చి ద్విచక్ర వాహనదారులు గాయపడిన సంఘటనలు అనేకం ఉన్నాయని, ఈ సమస్యపై గతంలో కూడా పురపాలక సంఘానికి ఫిర్యాదు చేసినట్లు కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఓట్ల వెంబడి చెత్త పోనీయకుండా తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో Arif, D Koteswararao, KV Satyanarayana, D Shankarrao, S Rajesh, K Sundararamaiah తదితరులు పాల్గొన్నారు.
tenali ఏంటంటే దారుణమైన విషయం ఏంటంటే ప్రైవేట్ ట్రాక్టర్లు tenali అవుట్కట్స్లో వచ్చిన చెత్త వేస్తున్నారని చెప్పి సహజం జరుగుతుంది. నిన్న మేము చూస్తే అంటే tenali మున్సిపల్ ట్రాక్టర్ వచ్చేసి tenali పొలాల దగ్గర వచ్చిన చెత్త వేస్తుందండి. వెంటనే పట్టుకొని కేకలేస్తానికి ఏంటంటే అతను వెళ్ళి పారిపోయాడు ఆ ట్రాక్టర్ అతనండి. వెంటనే ఏంటంటే కొబ్బరి బొండాల సమస్య, tenali లో డెంగ్యూ జ్వరాలు తీవ్రంగా వస్తున్నాయి, సీజన్ అండి ఇది. కొబ్బరి బొండాలు కూడా అవుట్కట్స్లో మొత్తాన్ని వేస్తున్నారండి. షాపులలో కూడా పట్టణం సంగతి మేము చెప్పామంటే మున్సిపల్ కమిషనర్ గారు చాలాసార్లు మీటింగ్ పెట్టారు. అయినా కానీ కొబ్బరి బొండాలు వచ్చిన తర్వాత Tenali Vijayawada road, Tenali Guntur road, Tenali Buripalem road, Tenali Parimi road, Tenali నుంచి మళ్ళీ జడవంటపల్లి రోడ్లో కూడా రోడ్లు అమ్మటి వేస్తున్నారండి. అంగలకుదురు రోడ్లు కూడా వేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే అండి ఎటు చూసినా సరే ప్రమాదం జరుగుతుంది. 8 సంవత్సరాల క్రితం అయితే ఒక వ్యక్తి పెనపాడు నుంచి ఎడ్లపల్లి వెళ్ళే రోడ్లో కొబ్బరి బొండం బండి నైట్ టైం వచ్చిన తలగా దెబ్బ తగిలి బండి స్కిడ్ అయి పడి భార్య భర్తలు ఇద్దరు తగిలి భార్య భర్తని చనిపోయాడండి. 8 years 8 months పాటు 8 days హాస్పిటల్లో ఉన్నాడండి. పెనపాడు వైపు జరిగిందండి అది. అప్పుడు వెంటనే కమిషనర్ గారికి గాను శకుంతల గారికి మొత్తం చెప్పామండి. జ్యోతి వెంటనే పరిష్కరిస్తాం అన్నారు. ఇప్పుడు వరకు కూడా సేమ్ అలాగే ఉంది. కొబ్బరి బొండాల సమస్య పట్టణంలో తీవ్రంగా ఉందండి. కొబ్బరి బొండాలు కొట్టడం, అమ్మటం, ఎక్కడ పడితే అక్కడ పాడేయటం, ఎవరో నైట్ టైం వచ్చిన తర్వాత మున్సిపల్ ట్రాక్టర్ వాళ్ళకి ప్రైవేట్ ట్రాక్టర్లు చేయటం, ప్రైవేట్ స్థలాల్లో రోడ్లు అమ్మటం వేసేయటం అండి.
ఈ విధంగా కొబ్బరి బొండాలు ఇదివరకు బురిపాలెం రోడ్లో కూడా ఇద్దరు ముగ్గురు పడిపోయి వెహికల్ మీద పడిపోయి తర్వాత దాని మీద మన ఎంపీ గారు కూడా దృష్టికి వెళ్ళాక ఎంపీ గారు కూడా వచ్చి పరిశీలించి దాని మీద చాలా సీరియస్గా యాక్షన్ తీసుకొని ఇలాంటి పరిస్థితి ఉండకూడదని ఆ రోడ్లు మొత్తం క్లియర్ చేశారు. అప్పుడు ఒకసారి చేశారు 2-3 మాసాల మునుపు. దాని మీద మన మున్సిపాలిటీ వాళ్ళకి తీవ్రంగా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన మనోహర్ గారు కూడా యార్డుకు 2 మాసాల మునుపు వచ్చి మొత్తం పరిశీలించి ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నారో వాళ్ళని కూడా కొబ్బరి బొండాలు ఎందుకు రోడ్డు మీద ఉన్నాయి, మీరు సక్రమైన ప్రొడక్షన్ ఎందుకు తయారు చేయలేదనేసి సీరియస్గా ఆ రోజు మనోహర్ గారు చెప్పడం జరిగింది. ఇక మీదట అలాంటి పరిస్థితి ఉంటే తీవ్రంగా చర్యలు తీసుకుంటామని ఆ రోజు మినిస్టర్ గారు మనోహర్ గారు చెప్పడం జరిగింది. జరిగినాక ఒక నెల 2 నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడు మా పాత పరిస్థితులే ఉంది కాబట్టి ఇది చాలా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి.